రైట్, మొత్తానికి భారతీయ జనతా పార్టీ తెలంగాణ లోక్సభకు సంబంధించి రెండో లిస్ట్ని కూడా అనౌన్స్ చేసేసింది. దీంట్లో ఒక పెద్ద ట్విస్టే ఉంది. ఆదిలాబాద్ నుంచి మాజీ ఎంపీ గోడం nagesh ని ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఆదిలాబాద్ నుంచి సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావు ఉన్నారు. సో ఆదిలాబాద్ ఒక ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం. దీనికి సంబంధించి ఆదిలాబాద్ అలాగే మహబూబాబాద్ రెండు కూడా ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు. సో ఆదిలాబాద్ నుంచి అక్కడ గోడం nagesh మాజీ ఎంపీ ఆయనకు అక్కడ నుంచి బెర్త్ కన్ఫర్మ్ చేశారు. అలాగే మహబూబ్ నగర్ నుంచి డీకే అరుణకు లోక్సభ టికెట్ని భారతీయ జనతా పార్టీ అనౌన్స్ చేసింది. అలాగే మహబూబాబాద్ నుంచి సీతారాం నాయక్కి లోక్సభ సీట్ని కేటాయించింది బీజేపీ. ఇక మెదక్ నుంచి మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావుకి ఇక్కడ టికెట్ని కన్ఫర్మ్ చేసింది. ఇక అలాగే ముఖ్యంగా saidhi reddy రీసెంట్గా ఆయన బీఆర్ఎస్ నుంచి భారతీయ జనతా పార్టీలో చేరారు. ఆయన బీఆర్ఎస్లో ఎప్పుడైతే కోదాడలో ఉప ఎన్నికలు వచ్చాయో ఉత్తమ్ పద్మావతి రెడ్డి అక్కడ నుంచి కోదాడలో ఓడిపోయిన తర్వాత ఆమె హుజూర్ నగర్లో ఆమె పోటీ చేసింది. హుజూర్ నగర్ బై ఎలక్షన్స్లో saidhi reddy బీఆర్ఎస్ నుంచి పోటీ చేశారు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల తర్వాత. ఆయన ఇప్పుడు బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆయన భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఆయన నల్గొండ సీట్ నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. నల్గొండ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి saidhi reddy. ఇక ఆ తర్వాత రఘునందన్ రావుకి మెదక్ నుంచి కన్ఫర్మ్ చేశారు. సీతారాం నాయక్ ఆయనకు మహబూబాబాద్ నుంచి టికెట్ అయితే కన్ఫర్మ్ చేయడం జరిగింది. అలాగే వరంగల్ వరంగల్ నుంచి gomasa srinivas, వరంగల్ ఒక ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. చాలామంది వరంగల్ నుంచి మందకృష్ణ మాదిగ పోటీ చేస్తారు. వరంగల్ ఒక ఎస్సీ ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. దీనికి సంబంధించి ముందు నుంచి కూడా భారతీయ జనతా పార్టీతో ఆయనకు మంచి అనుబంధం ఉంది. ప్రధాని నరేంద్ర మోదీ మరో మరోసారి ప్రధాని కావాలనుకుని ఆయన ఆకాంక్షించారు. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆయన బహిర్గ బహిరంగంగా తన సపోర్ట్ని భారతీయ జనతా పార్టీకి ఇచ్చారు మందకృష్ణ మాదిగ. మందకృష్ణ మాదిగ ఈసారి వరంగల్ ఎంపీ బరిలో నిలుస్తాడు భారతీయ జనతా పార్టీ తరపున అని అందరూ భావించినప్పటికీ అక్కడ శ్రీనివాస్కి భారతీయ జనతా పార్టీ అధిష్టానం అవకాశం కల్పించింది. దీనికి సంబంధించి భారతీయ జనతా పార్టీ రెండో లిస్టు కూడా విడుదల చేయడం అంటే ఎన్నికలకు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ దూకుడు కనబడుతుంది. సో మొత్తానికి భారతీయ జనతా పార్టీ రెండో లిస్టులో కూడా కీలకమైనటువంటి పేర్లు ఉన్నాయి. raghunandan rao ఒక మంచి పేరు పేరున్నటువంటి నాయకుడు. బై ఎలక్షన్స్లో ఆయన దుబ్బాకలో గెలిచిండు. ఆయన దుబ్బాకలో గెలిచిన తర్వాతనే భారతీయ జనతా పార్టీ పరుగులు పెట్టడం మొదలుపెట్టింది. ఇక్కడ జిహెచ్ఎంసీ ఎన్నికలు రెండు వేల ఇరవైలో ఉన్నప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలకు ముందు ఒక నెల ముందే దుబ్బాకలో బై ఎలక్షన్స్ జరగడం, అక్కడ raghunandan rao భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలవడంతో ఆ యొక్క ఎఫెక్ట్ హైదరాబాద్ పై పడి బీజేపీ హిస్టరీలో ఎప్పుడు లేనట్టు విధంగా నలభై ఎనిమిది కార్పొరేటర్ స్థానాల్ని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంది. సో మొత్తానికి మెదక్ నుంచి raghunandan rao, మహబూబ్ నగర్ నుంచి డీకే అరుణకుమారి, మహబూబాబాద్ నుంచి సీతారాం నాయక్, అలాగే వరంగల్ నుంచి gomasa srinivas, అలాగే ఆదిలాబాద్ నుంచి ముఖ్యంగా ఆదిలాబాద్ నుంచి మాజీ ఎంపీ nagesh ని ఫైనల్ చేసింది భారతీయ జనతా పార్టీ అధిష్టానం.